విద్యుత్ కేంద్రం ఏమో మామూలుగా లేదండి. ఇది గేటు, గేట్ అయితే అస్సలు మామూలుగా లేదు. ఇంత పెద్ద గేటు చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతం కదా అసలు. చూడండి విద్యుత్ కేంద్రం ఇది. ఇక ముందు నడుస్తున్నారు మా వాళ్ళు. చాలా అరుదైంది నాగార్జున సాగర్ పవర్ హౌస్ ఇది, పవర్ హౌస్. చూడండి తలుపులు గేట్లు ఎట్లా ఉన్నాయో. మొత్తం కరెంటు ఉత్పత్తి అసలు మామూలుగా లేదు. ఇదే నేను ఇంత మునుపు చిన్నప్పుడు చూశానండి. చిన్నప్పుడు అప్పుడు మా అమ్మమ్మ తోటి వచ్చిన. ఇప్పుడు లోనికి అయితే ఇప్పుడు ఎంటర్ చేశారు. అది కూడా మా అంటే మా అన్నయ్య ఉండడం వల్ల పంపించారు. కానీ అప్పుడెప్పుడు పవర్ ప్రాజెక్ట్ చూడండి ఎంత బాగుందో. పవర్ చూడండి చాలా అద్భుతం కదా. చూడండి, వావ్, పవర్ అండి. కింద అంతా పవర్ మిషన్ మిల్లు, కరెంటు తయారయ్యే ప్రదేశం ఇక్కడ. కానిస్టేబుల్ వద్దంటాడు, చూసిన చాలు పా అంటుండు. ఓకే సార్ ఓకే అంటున్నాడు. ఇచ్చిరా చూద్దాం, ఇట్లా వెళ్ళి వెళ్ళిపోంది. చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కింద ఎవరో మనుషులు కూడా ఉన్నారు. అప్పుడు చూసామంతే, మళ్ళీ ఇప్పుడు చూడాల్సి వచ్చింది.
ఫోటో అయితే కట్టి తీయకూడదు ఇక్కడ.
Okay sir okay
mobile mobile.
Okay, మా మొబైల్ తీయొద్దు అంటుండు సార్. విషయం అండి అసలు మామూలు లేదు. లోపల మొత్తం ఇది కరెంటు సప్లై, లోపలికి అలో చేశారు మమ్మల్ని. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇదండి కరెంటు ప్రాజెక్ట్. లోనికి అలో చేశారు. చాలా అద్భుతంగా ఉంది అసలు.
చాలా అంటే చాలా సీక్రెట్గా తీస్తున్నాను వీడియో, ఎందుకంటే వీడియో తీయని ఇల్లా. ఇందులోకి ఒక మంత్రి రికమెండేషన్ ఉంటేనే ఇందులోకి పంపిస్తారండి. కిందికి పోతున్నాం మేము. అసలు చాలా అంటే చాలా రోజులకి నేను ఇది చూడడం జరుగుతుంది అనుకోవాల్సిందే. ఇది కరెంట్ ప్రాజెక్టు ఎప్పుడో చిన్నప్పుడు చూసాము, ఇప్పుడు అలవ్ లేదు ఎవరికి కూడా. కానీ మా అదృష్టం ఈరోజు అదృష్టం చేసుకున్నట్టు ఉంది. ఎందుకంటే ఇదంతా చూడండి కరెంట్ ఒక్కొక్కటి మిషన్స్, వామ్మో పెద్ద పెద్ద మిషన్స్ అండి. టర్బోలో పంపిస్తున్నారు. కిందికి ఇంకా కిందికి పోవాలి. నా సరే వస్తుందా?
అదే రిటర్న్ ఉంది, అటే చూపిస్తుంది అది.
ఇదో గొయ్యారం ఉన్నట్టే ఉందండి, ఇది గొయ్యారం ఉన్నట్టే ఉంది. పెద్ద మిషన్లు, ఓ దేవుడా మామూలుగా లేదు. ఇంకా కిందికి పోవాలా? వామ్మో ఏదో చీకటిగా ఉంది బాస్, చీకటిగా ఉంది, జాగ్రత్త. అంతా ఫ్యాక్టరీ మొత్తం ఇదంతా. ఇగో మిషన్ చూపించడానికి తీసుకెళ్తుండు ఒకన్నా లోపలికి ఎక్స్ప్లెయిన్ చేయని. ఓ మొత్తం తిరుగుతుంది చూడండి, అది మిషన్ ఇది. అసలు ఎవరికి కూడా పర్మిషన్ ఉండదు ఇక్కడికి, అట్లాంటిది ఇక్కడికి మేము చేరుకోగలిగాం.
చాలా అంటే చాలా దగ్గరికి వచ్చా. ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు నాకు తీసుకోమని. ఇక్కడ చూడండి అసలు పదహారు తలుపులు ఇక్కడ వస్తున్నాయో చూడండి ఒక్కసారి. దగ్గరలో చాలా అంటే చాలా దగ్గరలో ఉన్న నాగార్జున సాగర్ డ్యామ్ కరెంటు ప్రాజెక్ట్ ఎంత బాగుందో చూడండి అసలు. Wow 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 wow, అసలు మామూలుగా లేదు. ఎంత చూడండి అసలు, చాలా అంటే చాలా దగ్గరికి వచ్చి తీస్తున్నాను వాటర్. పదహారు తలుపులు లేపేసిరు, పదహారు తలుపులు లేపేసిరు. వండర్ఫుల్ వండర్ఫుల్ అసలు. కరెంట్ చూడండి, ఫ్యాను వచ్చేసి ఎంత పెద్దగా ఉందో అది. అసలు వారి భగవంతుడు, పైనే ఉన్నావు అయినా కానీ ఇంతలో అవుతావు. చూడండి the project, beautiful location, Nagarjuna Sagar dam. పదహారు గేట్లు ఎత్తివేత. ఇప్పుడు మనం చూస్తున్నది కరెంటు తయారై వేస్ట్ వాటర్ పోయేటువంటి గదిలో ఉన్నటువంటి కాలువలు చూస్తున్నాం మనం.